Hi all, welcome back to our channel. నేను అప్లోడ్ చేసిన వీడియోస్లో ఎక్కువ కామెంట్స్ వచ్చిన ఒక వీడియో మాత్రం ఆన్సర్ చేసిన, రిప్లై ఇచ్చిన, బట్ మిగిలిన వాళ్ళకి ఇవ్వలేదు. సో నేను ఎట్లా డైట్ ప్లాన్ కానీ Pregnancy అప్పుడు మేము ప్లాన్ చేసుకొని, అప్పటికి 2 ఇయర్స్ అయింది మా మ్యారేజ్ అయ్యి. ఇంకా అందరూ పిల్లలు లేరు కదా అని అందరు అడుగుతూ ఉంటే బాధ అనిపించి, మనకు కూడా ఒక కిడ్ ఉంటే బాగుంటుంది అని మేము ప్లాన్ చేసుకొని కండిషన్స్ని ఎట్లా మనము సాల్వ్ చేసుకుని నార్మల్గా వితౌట్ ఎనీ మెడికేషన్స్. నాకు వచ్చిన కామెంట్స్ అయితే ఒక్కొక్క దానికి ఫస్ట్ నేను రిప్లై ఇస్తా. ఓకే, ఆల్మోస్ట్ 20 కామెంట్స్ వచ్చినాయి. ఫస్ట్ నాకు వచ్చిన కామెంట్ ఏంటిదంటే, అక్క నాకు పీసీఓడి 2 మంత్స్ బ్యాక్ వచ్చింది అక్క, తర్వాత 2 టైమ్స్ పీరియడ్ వచ్చింది, లాస్ట్ మంత్లో ఎప్పుడు రాలేదు అక్క, 3 డేస్ అవుతుంది పీరియడ్, పీసీఓడి వల్ల రాలేదనుకు లేకుంటే ప్రెగ్నెంట్ అక్క అని. పీసీఓడి ఉన్నంత మాత్రాన పీరియడ్ పీసీఓడి వల్లనే మనకు లేట్ అయ్యి ఉండొచ్చు, కానీ పర్టికులర్గా పీసీఓడి వల్లనే సార్ మీరు Pregnancy టెస్ట్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే కొన్నిసార్లు ఒకవేళ పీసీఓడి ఉన్న వాళ్ళకు Pregnancy వచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా టెస్ట్ చేసుకొని డాక్టర్ సజెషన్ కనుక తీసుకోకపోతే ఆ జరిగిన Pregnancy కూడా మళ్ళీ మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రేపు టెక్నాలజీ పెరిగిన తర్వాత బీటా హెచ్సిజీ టెస్ట్ బ్లడ్లో కూడా మనకు Pregnancy కనిపిస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఫోలిక్ యాసిడ్ సజెషన్ ఇచ్చి ఒక 5 డేస్ are 10 days రివ్యూలో ఉంచి ఆ తర్వాత వాళ్ళు ఫర్దర్గా ప్రొసీడ్ అవుతారు. లేదు మాకు పీసీఓడి ఉంది, 3 డేస్ అవుతుంది, సో పీసీఓడి వల్లనే అని మీరు అనుకుంటే అది ఖచ్చితంగా పొరపాటు అవుతుంది. ఎందుకంటే చాలామంది సఫర్ అవుతున్నారు Pregnancy రాక లేక. సో వచ్చినప్పుడు మేబీ అదే కావచ్చు, పోతే ఒక 2000 పోతుంది కావచ్చు, కానీ అయితే మాత్రం ఒకవేళ బేబీ కదా, మన బేబీ మనకు వస్తుంది. సో మీరు ఒకసారి బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకొని ఒక్కసారి మీరు ఇవాళ పీరియడ్ మిస్ అయింది అనుకోండి, రేపు చూడండి, ఎల్లుండి హాస్పిటల్కి వెళ్ళిపోండి. ఇంకొకటి, బీటా హెచ్సిజీ టెస్ట్ కాస్ట్ ఎంత అండి చెప్పరా ప్లీజ్, నేను చేయించుకోవాలి. ఒక హెచ్సిజీ టెస్ట్కి వాళ్ళు 800 to 1000 rupees అయితే ఛార్జ్ చేస్తారు. ఐదర్ ఒక 1200 వరకు అయి ఉండొచ్చు. ఇప్పుడు నాకైతే నాకు చేసినప్పుడు 1000, మా చిన్న పాప అప్పుడు కూడా బీటా హెచ్సిజీ చేసిండ్రు, దాంట్లో కూడా 1000 రూపీసే తీసుకున్నారు. బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకున్నాను, అందులో 2.30 రిజల్ట్స్. పాజిటివా నెగిటివా చెప్పండి. సో నేను ఆల్రెడీ వీడియోలో చెప్పిన ఎంత ఉంటే పాజిటివ్ ఎంత ఉంటే నెగిటివ్ అని. సో నేను రిప్లై ఏమని ఇచ్చానంటే, ఒక గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి, they will suggest you how to proceed అని ఇచ్చిన. సెల్ఫ్ డిసిజన్స్ తీసుకుంటే అంత బెటర్ కాదు అని నా ఫీలింగ్. సో అట్లా ఇచ్చేసిన. 2.30 అంటే మేబీ అది వాళ్ళు ఎట్లా కన్సిడర్ చేస్తారంటే, ఇవాళకి ఇంకో 5 డేస్కి అయితే బీటా హెచ్సిజీ లెవెల్స్ డైలీ అంటే 24 అవర్స్కి 24 అవర్స్కి డబల్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళు అట్లా క్యాలిక్యులేట్ చేసుకుని either we are pregnant or not అనేది చెప్తారు. దాంట్లో హెచ్సిజీ హార్మోన్ అనేది డబల్ అవుతూ ఉంటుంది. బీటా హెచ్సిజీ 15thకి చేశారు, 620 ఉంది. మళ్ళీ 17thకి రిపీట్ చేస్తే 420 ఉంది. ఏమైనా మిస్క్యారేజ్ అవుతుందా? అంటే మీరు బీటా హెచ్సిజీ టూ టైమ్స్ చేయించారా? ప్లీజ్ చెప్పండి. యాక్చువల్గా ఎప్పుడు అంటే ఇప్పుడు మనకి ఫస్ట్ చేసినప్పుడు బీటా హెచ్సిజీ లెవెల్ తక్కువ ఉంది అంటే 5 గ్రామ్స్ ఎబో ఉంటే ప్రెగ్నెంట్ అని ఒకటి ఉంటుంది దానిపైన, స్లిప్ పైన. సో చాలా తక్కువ ఉందనుకోండి, ప్రెగ్నెంటే కావచ్చు మేబీ. సో ఇంకో 5 డేస్ చూద్దాము అంటారు. ఆ 5 డేస్ తర్వాత ఈ 5 గ్రామ్స్ ఎబో ఉన్న మీ బీటా హెచ్సిజీ లెవెల్స్ ఈ 5 డేస్లో డబుల్ త్రిబుల్ అవ్వాలి. అట్లా అయితే మాత్రం మీరు ప్రెగ్నెంట్ అయిన. ఇద్దరు ఒకవేళ తగ్గిపోయింది అనుకోండి, మేబీ ఒకవేళ బేబీ ఫామ్ అయ్యి ఆ తర్వాత మిస్క్యారేజ్ అయిందని మనం అర్థం చేసుకోవచ్చు. హెచ్సిజీ హార్మోన్ని బేబీ ఖచ్చితంగా సెక్రెట్ చేయాలి. ఒకవేళ మనకు అవసరం ఉంటే మాత్రం టూ టైమ్స్ చేస్తారు. మనం కూడా చేయించుకోవడమే బెటర్. ఇంకా హెచ్సిజీ హార్మోన్ లెవెల్ తగ్గిపోతుంది అంటే మనం కొంచెం ఇంకా హోప్స్ పెట్టుకోవద్దు అలాంటి Pregnancy పైన. మీకు హార్ట్ బీట్ ఎప్పుడు స్టార్ట్ అయింది? ప్లీజ్ చెప్పండి. టు 8 వీక్స్ అప్పుడు కొందరికి, or either 8 to 10, up to 12 weeks వరకు చూస్తారు. 12 వీక్స్ లోపల మీకు బేబీకి హార్ట్ బీట్ కనుక వస్తే the baby is safe, abort చేసేస్తారు బేబీని. హార్ట్ బీట్ రావాలి కదా, మనం అందరం లైవ్గా ఉన్నదే హార్ట్ బీట్ వల్ల. సో బేబీకి కూడా హార్ట్ బీట్ వస్తేనే అది ప్రొలాంగ్ అవుతుంది. అప్పటికి వెయిట్ చేస్తారు. 6 టు 8 వీక్స్లో రావాల్సింది అప్పుడు వాళ్ళు. అక్క, నాకు బీటా హెచ్సిజీ టెస్ట్ 162 వచ్చింది, పాజిటివే కదా? ఎస్, పాజిటివే. అంటే నాకు ఎన్ని మంత్స్ అని అడిగిండ్రు. సో వీళ్ళు 3 మంత్స్ బ్యాక్ పెట్టిండ్రు, నాకు అప్పటికి 9 మంత్స్. ఇప్పుడు మా బేబీ కూడా 3 మంత్స్. మీకు వీక్ పాజిటివ్ వచ్చిన తర్వాత ఎన్ని డేస్కి బీటా హెచ్సిజీ టెస్ట్ చేశారు? ప్లీజ్ చెప్పండి. Same problem. Okay, every day I will take a test. అంటే అప్పుడు నాకు అంత పిచ్చి ఉండేది. ఆల్మోస్ట్ ఒక 20 to 30 kits waste చేసిన నేను. 50 రూపీస్ ఒక కిట్ అయితే 20 టు 30 కిట్స్ నేను వేస్ట్ చేసిన. ఇది అవ్వదులే అని వదిలేసిన తర్వాత ఇంకా తను కిట్ తీసుకొని వచ్చిండు. చెక్ చేసుకుంటే వీక్ పాజిటివ్ వచ్చింది. వీక్ పాజిటివ్ వచ్చింది, తెచ్చినప్పుడే టూ తెచ్చిండు. సో ఆ నెక్స్ట్ డే వెయిట్ చేసి ఇంకో రోజు ఇంకో టెస్ట్ చేసుకో బుజ్జి అని చెప్పిండు. చెప్తే నేనేం చేసిన, నెక్స్ట్ డేనే మళ్ళీ చేసుకున్నా. అప్పుడు నాకు కొద్దిగా ఇంకొంచెం థిక్గా కనిపించింది, ప్రీవియస్ డే కంటే కొంచెం థిక్గా కనిపించింది. సో ఇంకా నేను ఫిక్స్ అయిపోయినా, డే టెస్ట్ చేసుకున్నా. నెక్స్ట్ డే మేము కార్ తీసుకోవడానికి వెళ్ళినాం సెకండ్కి. హాయ్, మీకు శాక్ ఎప్పుడు కనిపించిందండి? నాకు 6th week running, but sac లేదు అన్నారు. సో కొంచెం టెన్షన్గా ఉంది, ఏదైనా సజెషన్ ఇవ్వండి. Sac was very important.
శాక్ లేదు అంటే మేబీ వెయిట్ చేయమంటారు ఒక వన్ వీక్. నాకు తెలిసి, నాకైతే ఈ ప్రాబ్లం ఎప్పుడు ఫేస్ చేయలేదు నేను. మేబీ వాళ్ళ డాక్టర్ ఏం చెప్పారో కానీ, ఒకవేళ శాక్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఒక వన్ వీక్ వెయిట్ చేయమంటారు. ఎందుకంటే శాక్ పల్చగా ఉండి కూడా కొన్ని స్కాన్స్లో కనబడదు అని చెప్పిండ్రు మేడం. ఒక్కొక్కసారి వెయిట్ చేస్తే బెటర్ 8 వీక్స్ వరకు. మనకి ఏదైనా కావాలనుకున్నప్పుడు ఫస్ట్ మనం దాన్ని 100% నమ్మాలి, ఇది మా వల్ల అవుతుంది అని. అట్లా ఇంకో వీడియోలో మా Pregnancy స్టోరీ చెప్పమంటే చెప్తా. ఫస్ట్ Pregnancy అప్పుడు నేను ఎంత బాధపడినా, ఏ ఏ హాస్పిటల్స్ తిరిగినాము, అండ్ ఆ తర్వాత మేమిద్దరం ఎట్లా రియలైజ్ అయినాము, రియలైజ్ అయిన తర్వాత how we became pregnant in only one month, just in 4 weeks. After 4 weeks I will take a pregnancy test, then it was positive. So మీకు ఆ స్టోరీ కావాలంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తా, ఓకేనా? Thank you, bye bye.